Welcome to my channel. Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకైతే బిగ్ అప్డేట్ రావడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చే నెలలోనే, షెడ్యూల్ ఎప్పుడు విడుదలవుతుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము, పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ నెలాఖరులోనే స్థానిక ఎన్నికల షెడ్యూల్, రేపు కేబినెట్ భేటీలో పోలింగ్ తేదీలపై స్పష్టత. తొలుత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎలక్షన్స్. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన కామెంట్. రాష్ట్రంలో ఈ నెలాఖరులోనే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సోమవారం జరగబోయే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం ఎన్నికల తేదీపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాలేరు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులతో నేడు మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ఆయా గ్రామాల్లో నాయకుల మధ్య సఖ్యత ఉండాలని సూచించారు. నాయకులు ఎవరైనా ప్రజా సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఎన్నికలు రావడానికి 15 రోజుల గడువు మాత్రమే ఉంది కాబట్టి మీ గ్రామాలలో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకొని ఎన్నికలకు సిద్ధమవ్వాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సంక్షేమ పథకాల ఆవశ్యకతను ఆయా గ్రామాల్లో ఉన్న ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత స్థానిక నాయకులదేనని తేల్చి చెప్పారు. రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్న అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయాలని మంత్రి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలను ప్రజల దరి చేర్చడం జరిగిందని, వారం రోజుల్లోనే అర్హులైన రైతులందరికీ రైతు భరోసా, రైతు బోనస్ వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నట్లు చెప్పారు. మీ మీ గ్రామాల్లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించడమే కాదు, వాటి నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత కూడా మీరే చూసుకోవాలని కార్యకర్తలు, నాయకులకు మంత్రి పొంగులేటి సూచించారు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.